Friends, welcome to Leena talks. ఈరోజు విరిగిపోయిన పాలతో ఫ్రెండ్స్ కోవా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పాలు ఇరిగిపోయినాయి కదండి, హాఫ్ లీటర్ దాకా ఉన్నాయి ఇవి. వీటిలో ఇంకా కొంచెం మిల్క్ యాడ్ అయ్యి ఉంటాయి ఫ్రెండ్స్. దీనిలో ఒక నిమ్మకాయ కొంచెం పిండేసుకుంటే ఉన్న ఆ పాలు కూడా విరిగిపోయి నీట్గా గడ్డలాగా వస్తుందన్నమాట. అలా చేసుకోవచ్చు. ప్రజెంట్ నేనైతే నాకు బాగానే క్లియర్గా ఉన్నాయి కాబట్టి నేను చేయట్లేదండి. మీ ఏమైనా పాలు సరిగ్గా విరగకపోతే కనుక మీరు అట్లా కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసి వడకట్టుకుంటున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, కొంచెం వాటర్ ఉండేలాగా చూసుకుంటున్నాను. ఎందుకంటే షుగర్ వేసినప్పుడు ఆ తడికి కొంచెం మెల్ట్ అవ్వాలి కదండి, అందువల్ల కొంచెం షుగర్ ఇప్పుడు ఈ కొంచెం తడి ఉంటే షుగర్ త్వరగా మెల్ట్ అవుతుందన్నమాట. ఎప్పుడైతే చూసారు కదా, నేను దీనిలో వేసేసుకున్నానండి. ఇప్పుడు నేను షుగర్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, నాకు ఇప్పుడు ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకుంటున్నా. తగ్గించుకోవాలనుకునే వాళ్ళు కూడా తగ్గించుకోవచ్చండి. నేనైతే సరిపడినంత, నాకు స్వీట్గా సరిపోయినంత చేసుకుంటున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువ చేస్తే ఏంటంటే గమ్లాగా అవి ఇంకా కొంచెం దగ్గరగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఇట్లా కొంచెం సేపు నేను ఉడికిస్తాను. మధ్య మధ్యలో తిప్పుతూ ఉడికించాలండి. ఇదైతే నాకు అవసరమై కాదండి, కాకపోతే వేస్ట్ అయిపోతుందని నేను ఇలా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా మిల్క్తో చేసింది కాబట్టి హై ప్రోటీన్ డైట్ అండి ఇది. పిల్లలకి ఇలా మామూలుగా ఇట్లా విరిగిపోయినప్పుడు దాంట్లో కొంచెం షుగర్ వేసి ఇచ్చినా కూడా కొంతమంది పిల్లలు తినేస్తారు ఇష్టంగా. నేనైతే చిన్నప్పుడు మా మమ్మీ నాకు అట్లాగే ఇచ్చేది, ఇష్టంగా తినేదాన్ని. ఇప్పుడు ఒకరోజు మా బాబు ఇట్లా ట్రై చేద్దామన్నాడు. ట్రై చేసినప్పుడు మాకు చాలా బాగా కోవా వచ్చింది. అందువల్ల ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఎప్పుడన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకుంటారని. ఇంకా కొంచెం కావాలంటే వాటర్ తగ్గించుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే కొంచెం ఎక్కువే ఉంచాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా ఉడుకుతూ ఉంది చూసారు కదా. దీన్ని ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి కంపల్సరీగా ఫ్రెండ్స్. కొంచెం స్మెల్ కోసం ఇలాచీ కూడా వేస్తున్నానండి. ఇలాచీ పౌడర్ కూడా తినడం, ఇలాచీ కూడా తినడం చాలా మంచిదండి. చాలా దగ్గరకు వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇట్లా హెల్తీగా చేసుకుని తినొచ్చు, పిల్లలకైనా మీకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇట్లా మనమైతే చూసుకుని షుగర్ కానీ అన్నీ యాడ్ చేసుకుని నీట్గా చేసుకుంటాం ఫ్రెండ్స్. బయట కొనేవన్నీ ఇప్పుడు కల్తీగా ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం మనం ఇంట్లో చేసుకుని హెల్తీగా తింటే అందరికీ.
ఫ్రెండ్స్, దీంట్లో కావాలంటే మనం ఫుడ్ కలరు రెడ్ కానీ గ్రీన్ కానీ యాడ్ చేసుకోవచ్చండి, కలర్ఫుల్గా వస్తుంది. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి సూపర్గా ఉంది, చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా చేసుకుని ట్రై చేసి టేస్ట్ చెప్పండి. Bye friends, thank you.